హాయ్ గాయ్స్, ఈరోజు నేను కర్రల కోసం వెళ్తున్నా. సో ఎందుకంటే మా ఇంట్లో కట్టెల పొయ్యి తప్ప గ్యాస్ పొయ్యి లేదు. సో అందుకోసమే నేను కర్రల కోసం వెళ్తున్నా. మా తమ్ముడు నుంచి ముందుకు వెళ్ళిపోయాడు, సో నేను వెనకున్నాను. సో అది కూడా మీకు చూపిస్తాను. సో మనం అక్కడికి వెళ్దాం. కర్రల కోసం అన్నా సరే మేము ఒక పెద్ద కొండపైకి ఎక్కాలి. సో లేకపోతే మా కర్రలు దొరకవు. అందుకోసమే నేను అక్కడికి వెళ్తున్నా. సో మా డాడీ ముందుగానే వెళ్ళిపోయాడు అక్కడికి, నేను వెనకాల వెళ్తున్నా. సో గాయ్స్, మనమైతే దగ్గరికి వచ్చేసాము. సో ఎందుకంటే చుట్టూ చూస్తున్నారు కదా, జీడి తోట ఎక్కువగా కనిపిస్తుంది. మా విలేజ్లో ఎక్కువగా జీడి పంట ఎక్కువగా పండిస్తారు. సో ఎందుకంటే అది సమ్మర్లో మాకు ఎక్కువగా ఆదాయాన్ని కల్పిస్తుంది ఆ జీడి పంట. సో ఈ సమ్మర్కి ఎక్కువగా పండుతుందో లేదన్నది కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే జీడి పూత కూడా కొంచెం తక్కువగానే ఉంది. సో మాకంత లేదు, బట్ మా ఊర్లో చాలామందికి ఎక్కువగా జీడి పంట ఎక్కువగా ఉంటుంది. జీడి తోటలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో చుట్టూ చూస్తున్నారు కదా, జీడి తోట ఎక్కువగా ఉంది. మీకైతే దగ్గరగా చూపిస్తాను ఫ్రంట్. చూశారు కదా, ఇలా ఉంటుంది. సో చాలామంది చూసే ఉంటారు, బట్ నేను మామూలుగా చూపిస్తున్నా. నేను వచ్చింది వేరే దాని గురించి, చెప్పాను కదా కర్రల గురించి అనేసి. సో అక్కడికి వెళ్దాం ఇప్పుడు. నా YouTube channel start చేసి ఒక 3 ఇయర్స్ అయ్యింది. కాకపోతే నేను ఈ మధ్యనే డిసెంబర్ మధ్య నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అందుకని నా ఛానల్ ఇంకా మోనిటైజేషన్కి అప్లై చేయడం కుదరలేదు. ఇక్కడ నుంచి నా వీడియోస్ డైలీ మీ ముందుకు వస్తాయి. సో ఎప్పుడైనా సరే నా ఛానల్ని ఫాలో అయ్యేటప్పుడు వీడియోస్ చెక్ చేయండి. నాది రీసెంట్గా డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఉంటాయి వీడియోస్ అన్నీ. ఇప్పుడు కర్రల గురించి ఎందుకు వచ్చానన్నది మీకు ముందుగానే చెప్పి ఉంటాను వీడియోలోన. సో మా ఇంట్లో కర్రలు అయిపోయాయి, గ్యాస్ కూడా అయిపోయింది, అందుకోసమే కర్రల గురించి వచ్చాను. కట్టెల పొయ్యిలో వండేసి ఏ రైస్ అయినా ఉడకబెట్టి తింటే చాలా బాగుంటుందంట. అందుకోసమే మా డాడీ ఎక్కువగా కర్రల పొయ్యే ప్రిపేర్ చేస్తుంటాడు. సో మనం అక్కడికి వెళ్దాం ఇప్పుడు. దాటేసాను అనుకుంటా, దారి తప్పే ఎలా ఉన్నాను. సో చుట్టూ చూసారు కదా, జీడి తోట ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ సంవత్సరం మామూలుగా ఉండదనుకుంటా జీడి. సరే, ఇంకో నెక్స్ట్ చూపిస్తాను మళ్ళీ. సో గైస్, మనమైతే దగ్గరకు వచ్చేసాము. నేను పొయ్యి వెలిగించుకోవడం కర్రలు అనుకున్నా, చూస్తే ఒక పందిరిలా తయారు చేయడానికి ఆ కర్రలు. ఇక్కడికి వస్తే కానీ నాకు అర్థం కాలేదు. సో నేను ఫ్రంట్ వీడియో పెడతాను, కెమెరా మారుస్తున్నాను. సో చూశారు కదా, ఇదే ఈ కర్ర పట్టుకొని వెళ్ళాలి మనం ఇప్పుడు. ఇదేదో పందిరి వేయడానికి. మా విలేజ్లో ఇలాంటివి పీచు వంటివి నిలువ పెట్టుకోవడానికి పెడతారు. సో ఇది ఇప్పుడు నేను పట్టుకొని వెళ్ళాలి.
ఇంత చాలా బరువుగా ఉంది, అయినా సరే పట్టుకెళ్ళాలి, తప్పదు కదా. కష్టంగా ఉన్నా పట్టుకుని వెళ్ళాలి. సో ఇప్పుడు మోసేటప్పుడు కొంచెం కెమెరా షూట్ చేయడం కుదరదు, అందుకోసమే ఆఫ్ చేస్తున్నా. గైస్, చూస్తున్నారు కదా నా ఇమేజ్, ఫ్రంట్లో నా ఇమేజ్ క్లియర్గా కనిపిస్తుంది, నా నీడ. సో అలా మోసుకున్నాను. సో ఇప్పుడు దాన్ని మోసుకుంటూ అలా ముందుకెళ్ళాలి, లేకపోతే ఈ కర్ర మొత్తం చాలా బరువుగానే ఉంది. సో ఇప్పుడు నేను ఫ్రంట్ కెమెరా పెడతాను, చూదరి. హాయ్ గైస్, చూశారు కదా, ఇది చాలా బరువుగానే ఉంది. కాకపోతే నేను కెమెరాలో చిన్న కర్రలా కనిపిస్తుంది, కానీ ఇది బయట నుంచి చూస్తే చాలా పెద్దదే. సో కొంచెం బరువుగానే ఉంది, మోయలేకపోతున్నాను. ఓకే, సో ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా, ఎందుకంటే ఇది కర్ర చాలా బరువుగా ఉంది, మోయలేకపోతున్నా. బై గైస్, ఇంకో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. సో అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో డైలీ నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను. మా విలేజ్లో ఏం జరుగుతుందన్నది మొత్తం ఈ ఫిబ్రవరి నుంచి డిసెంబర్ దాకా వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఎందుకంటే నా ఛానల్ 2026 కల్లా మోనిటైజేషన్ అయిపోవాలి. నేను అదే టార్గెట్తో రెడీగా ఉన్నాను. సో బాయ్, మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో.